గవరపాలెం గ్రామంలో ఘనంగా శ్రీ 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 సీతారాముల వారి విగ్రహ ప్రతిష్ట. వివరాల్లోకి వెళ్తే కొత్తవలస మేజర్ పంచాయతీ పరిధిలో గవరపాలెం గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ సిద్ధి బుద్ధి మహాగణపతి, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీ అభయాంజనేయ స్వామి, శ్రీ సీతారామ స్వామి వార్ల ఆలయ ప్రతిష్ట మహోత్సవాలు ఆలయ కమిటీ, శ్రీ సీతారామ గౌరీ సేవా సంఘం, శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ రాపర్తి జగదీష్ బాబు మరియు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో బుధవారం వైభవంగా నిర్వహించారు. నాలుగు రోజుల పాటు నిర్వహించిన ఈ ఉత్సవంలో భాగంగా ముందుగా గణపతి పూజతో ఉత్సవాలను ప్రారంభించి హోమాలు, ప్రత్యేక పూజలు చేశారు. స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ విశ్వసనామ సంవత్సర ఉత్తరాయణ చైత్ర బహుళ దశమి బుధవారం ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాలకు శతభిష నక్షత్రయుత మిథున లగ్నముందు శ్రీ సిద్ధి బుద్ధి మహాగణపతి, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీ అభయాంజనేయ స్వామి, శ్రీ సీతారామ స్వామి వార్ల విగ్రహ ఆలయ శిఖర ప్రతిష్టలు బ్రహ్మశ్రీ శతాధిక దేవత ప్రతిష్టాపనాచార్య త్రివేద పండితులు కప్పగంతుల ప్రసాద శర్మచే గ్రామ పురోహితులు వేద పండితులు వేలమూరి శ్రీరామ్మూర్తి పర్యవేక్షణలో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆలయ ప్రతిష్ట మహోత్సవంలో తుని తపోవనం నుంచి శ్రీ శంకరాచార్య శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామీజీ విశిష్ట అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే విశ్రాంతి ఐఆర్ఎస్ సిహెచ్ ఓంకారేశ్వర్, విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు, శృంగవరపుకోట శాసనసభ్యురాలు Kola Lalitha Kumari, M L C Indukuri Raghuraju, Sanjeevani super speciality hospital మరియు వేదాంశి పారా మెడికల్ కాలేజ్ వ్యవస్థాపకుడు డాక్టర్ చంద్రశేఖర్, పలువురు ప్రముఖులు ఆలయ ప్రతిష్టలో పాల్గొని పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, మాజీ ఎంపీపీ గొరపల్లి శివ, కొత్తవలస మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి, తుమ్మికాపల్లి సర్పంచ్ విరోధి కొండలరావు, టీడీపీ నాయకులు రత్నాజీ, ఉమేష్, నక్కరాజు చిన్నరాము, వైసీపీ నాయకులు గొరపల్లి రవికుమార్, బొంతల వెంకట్రావు, ఆదిరెడ్డి నాయుడు, పెనగంటి చల్లయ్య, రామన్న పాత్రుడు, వెంకన్న పాత్రుడు, ఎంపీటీసీ లంక భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.
నీ సాయం సదా మేమున్నాం, సిద్ధం సర్వసైన్యం, సహచరులై పదా వస్తున్నాం, సఫలం స్వామి కార్యం. మా బలమేదంటే నీపై నమ్మకమే, తలపున నువ్వుంటే సకలం మంగళమే. మహిమాన్విత మంత్రం నీ
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.